Hello, welcome to Banaganapalle vibes. ఈ రోజు మనం శ్రీ శ్రీ వీరప్పయ్య గారి నేలమట్టంకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకి గత ఆరు సంవత్సరాల నుంచి ఉచిత భోజనం అయితే పెడుతున్నారు. కాబట్టి ఆరు సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని మరిన్ని వివరాలు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం పదండి. ఓకే, ఈ రోజు అయితే మనం కాశిరెడ్డి నాయన నేలమట్టం అన్నదాన సత్రం దగ్గర ఉన్నాము. ఈ రోజు ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి, ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి స్టార్ట్ చేసి?
నమస్తే. ఇక్కడ ఆరు సంవత్సరాలు అయింది స్వామి. కరోనా వచ్చినప్పటి నుండి పెట్టాము.
ఆ, ఆ,
ఇక్కడ బనగానపల్లి నేలమట్టం ఇది కాశీరెడ్డి నాయన ఆశ్రమం ఇది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇది మొదలు పెట్టినామంటే కలగొట్ల రామచంద్ర నాయన అని ఆయన తరఫున ఇక్కడ జరుగుతుంది.
ఆ. ఓకే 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 అంటే మరి ఈ ఆశ్రమానికి డబ్బులు ఎవరు ఇస్తారు స్వామి?
పొద్దున డబ్బులు దాతలు ఇచ్చినట్టు వస్తాను, దాతలు ఇచ్చినట్టు.
అందరు దాతలు ఇచ్చినటువంటివి. అంటే ఒక పూట స్వామి, మూడు పూటలు పెడతారా?
ఇంకా పొద్దున్న ఏడుకు మొదలు పెడితే టైం అనేది ఉండదు స్వామి. ఇక్కడ ఎప్పుడు ఎంత జనం వచ్చినా ఇరవై నాలుగు ఎప్పుడు టైం అనేది ఉండదు.
మధ్యాహ్నం తింటా ఉంటారు, రాత్రి కూడా తింటూ ఉంటారు.
ఇంకా
ఎంతమంది తింటారు స్వామి రోజుకి కనీసం?
స్వామి చెప్పలేము స్వామి, తినొచ్చు నాలుగు వేల మంది తినొచ్చు, ఐదు వేల మంది
అంతమంది తింటారు. ఓకే, అయితే గత ఆరు సంవత్సరాల నుంచి
తిని టైం అనేది ఉండదు స్వామి. ఏ టైం ఎంత జనం వచ్చినా కూడా పెడుతూనే పని
గత ఆరు సంవత్సరాల నుంచి తింటూనే ఉన్నారు.
పెడతా
ఓకే, వచ్చిన వాళ్ళు భక్తులు కానుకలు కూడా వేస్తారు స్వామి.
చేస్తారు స్వామి.
ఏమేమి రకాలు పెడతారు స్వామి ఇక్కడ?
స్వామి కలర్ రైస్ పెడతాము, పొద్దున్న స్వీట్ పెడతాము, పొద్దున్న టిఫను, ఓనాడు ఉప్మా పెడతాము, బజ్జీ గాని బజ్జీ, ఓనాడు పొంగలి కూడా,
ఉమ్ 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 ఉమ్
ఓనాడు ఇడ్లీ పెడతాము, అన్ని రకాలు పెడతాము సార్.
ఉమ్ ఓకే, అయితే
ఎందుకంటే ఒక పది పదహైదు ఐటాలు ఉంటాయండి.
ఓకే, ఉచిత భోజనంలో కూడా స్వామి ఇన్ని రకాలు పెడుతున్నారు మొత్తానికి. అయితే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి మళ్ళీ మజ్జిగ, పెరుగు.
పెరగన్నం ఉంటుంది, మజ్జిగ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓకే, ఎవరు వచ్చినా భోజనాలు పెడతారా స్వామి ఇక్కడ?
ఎవరు వచ్చినా సాయం పల్లెం పట్టుకొని వచ్చా అంటే అన్నం పెట్టేది. ఎవరు ఎక్కడనే అడిగేదిలే మేము.
అది ఎవరైనా కానీ అడిగేది, ఈ ఊరు కానీ పక్క ఊరు కానీ ఎవరైనా కానీ.
ఎవరన్నా కానీ ముందు రోజులు కానీ ఎంత జనం రాని ఏ ఊరు ఎక్కడా మేము అడగాం,
మొత్తానికి అయితే తిని బయటికి వెళ్ళాల్సిందే అతను.
తినిపోతాను
ఓకే స్వామి, చూశారు కదా ఇప్పుడు మన పెద్దయ్య మాట్లాడేది. ఇక్కడ ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకి ఖచ్చితంగా భోజనం పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా కావచ్చు, హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఏవైనా కావచ్చు, వాళ్ళ రిలీజన్ ఏదనేది అడగరు. ఒక్కసారి ప్లేట్ తీసుకున్నారంటే భోజనం చేసుకుని బయటికి వెళ్తారు. మనం ఎక్కడెక్కడో వేరే వేరే ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, శ్రీశైలంలో కానీ తిరుపతిలో కానీ వేరే వేరే ప్రాంతాల్లో ఉచితంగా పెట్టడం. కానీ బనాంపల్లిలో కూడా గత ఆరు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఇట్లాగా ఉచితంగా భోజనాలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఆ భగవంతుడి కృప ఉంటేనే మాత్రమే జరుగుతుంది, లేకపోతే అసలు జరగదు. కాబట్టి ఈ సేవా కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలంటే ఒక రోజు ఇక్కడికి రండి, ఈ నేలమట్టం దగ్గరికి, ఇక్కడ భోజనం తినండి. మీకు కూడా దానం చేయాలనిపిస్తే మీరు కూడా మీ యొక్క దానాన్ని హుండీ రూపంలో దానం చేయొచ్చు. అలాగే మీరు ఏదైనా బియ్యం ఇవ్వాలనుకున్నా, పప్పులు ఇవ్వాలనుకున్నా, ఏదైనా ఇవ్వాలనుకున్నా సరే, ఏ వస్తువు అయినా సరే మీరు ఇక్కడ నేలమట్టంలో ఇవ్వచ్చు.
ఏ వస్తువైనా.
చాలా రుచికరంగా ఉంటుంది భోజనం. ఇప్పుడైతే మేము తిన్నాము. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి తింటున్నారు స్వామి ఇక్కడ?
ఇప్పుడు రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది.
ఏ ఊరు స్వామి మీది?
తాడ.
తాడిపత్రి. ఓకే, అయినా ఇంత దూరం ఏంటి స్వామి పనికి వచ్చారా? వచ్చి ఇక్కడ తింటున్నారు. బాగుంటుంది స్వామి ఇక్కడ టేస్ట్. ఎప్పటి నుంచి తింటున్నారు మీరు?
ఇదే? ఓకే, ఏ ఊరు? ఈ ఊరేనా? ఎలా ఉంది ఇక్కడ ఫుడ్ అంతా?
బాగుంది సార్, అన్నం అన్ని బాగానే సార్.
ఆ, ఎప్పటి నుంచి తింటున్నారు ఇక్కడ మీరు?
ఈ రెండు సంవత్సరాల నుంచి వచ్చిపోతాను సార్ అప్పుడప్పుడు.
రెండు సంవత్సరాల నుంచి. ఆ, అయితే బాగుందా?
బాగుంది సార్.
ఏమేమి పెడతారు స్వామి ఇక్కడ ఫుడ్ లో?
పాయసము, ఇంకా పుస్తకన్నం, అన్నం, పప్పు, చారు, మజ్జిగ, పెరుగన్నం, చట్నీ అన్నీ బాగానే పెడతాం.
ఉమ్, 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 ఉమ్. మూడు పూటలు పెడతారు స్వామి.
మూడు పూటలు పెడతారు సార్.
ఓకే.
పొద్దున్న టిఫిన్ ఉంటుంది సార్.
ఉమ్, ఏ ఊరు స్వామి మీది?
మా నంద్యాల దగ్గర వచ్చిందయ్యా,
నంద్యాల దగ్గర. ఓకే, అంత దూరం నుంచి బనాంపలకు వచ్చినా సరే ఇక్కడ తినేసి వెళ్ళిపోతారు.
తినేసి వెళ్ళిపోతారు.
ఏ ఊరు పక్క ఊరు వాళ్ళు కూడా పెడతారు ఇక్కడ?
ఎక్కడికైనా పెడతాం.
ఎక్కడ వాళ్ళు వచ్చినా పెడతారు, ఓన్లీ బనాంపల్లి వాళ్ళకి కాదు, చుట్టుపక్కల ఎవరు వచ్చినా పెడతారు.
ఎవరికైనా.
ఓకే, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కాబట్టి కాబట్టి ఇక్కడ మనకి ఆరు సంవత్సరాల నుంచి అన్నదానం పెడుతున్నారు. ఇంకా మీలో ఎవరైనా ఉంటే ఈ నేలమట్టం దగ్గరికి వచ్చి ఇక్కడ తిని మీ యొక్క దానాల్ని ఇక్కడ దానం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అన్నదానం అన్ని దానాల కన్నా మిన్న కాబట్టి మనం కూడా ఆ అన్నదానంలో మనం కూడా పాలు పంచుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన బనాంపల్లో జరుగుతున్న ఈ నేలమట్టం కార్యక్రమాల్లో వచ్చి పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.